ఆంధ్రప్రదేశ్లో గెలిచినా ఓడినా మంత్రి పదవులు దక్కించుకునే కొంతమంది నాయకుల పేర్లు అయితే వినిపిస్తున్నాయి రెండు పార్టీల నుంచి కూడా. అంటే రెండు పార్టీల్లో వీళ్ళకైతే ఖచ్చితంగా ఎవరు అధికారంలోకి వచ్చి, ఒకవేళ వైసీపీ అధికారంలోకి వచ్చి ఈ నాయకులు ఓడిపోయినా పదవులు వస్తాయి, టీడీపీ అధికారంలోకి వచ్చి ఈ నాయకులు ఓడిపోయినా సరే వాళ్ళకి మంత్రి పదవులు వస్తాయి. అలాంటి వారిలో వైసీపీ నుంచి కనిపిస్తున్న పేరు, వినిపిస్తున్న పేరు ప్రధానంగా మూడు పేర్లు అయితే కనిపిస్తున్నాయి. ఒకటి వంగా గీత, రెండు కొడాలి నాని, మూడు పేర్ని నాని. వీళ్ళ ముగ్గురికి, ఎందుకంటే పేర్ని నాని ఆయన లేకపోయినా సరే వాళ్ళ అబ్బాయిని అయితే బరిలోకి దింపారు కాబట్టి, కానీ ఆయన తాను గెలిచినా గెలవకపోయినా, అంటే తన వాళ్ళ అబ్బాయి గెలిచినా, పేర్ని కిట్టు గెలిచినా లేదంటే గెలవకపోయినా పేరు నానికైతే మాత్రం ఈసారి వైసీపీ అధికారంలోకి వస్తే ఎమ్మెల్సీ పదవి ఇచ్చైనా సరే ఆయన మంత్రి చేస్తారట. అలాగే కొడాలి నాని కూడా సేమ్ సిచ్యువేషన్, ఎందుకంటే కొడాలి నాని ఈసారి గెలిచే అవకాశాలు తక్కువ ఉన్నాయని చెబుతున్నా సరే ఆయన ఒకవేళ ఓటమి పాలైనా సరే వైసీపీ అధికారంలోకి వస్తే ఆయనకు మంత్రి పదవి ఖాయమంటున్నారు. ఇక వంగాగీత గెలిస్తే ఎలాగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం డిప్యూటీ సీఎం పదవి ఇస్తారు. ఓడిపోయినా సరే ఆమెకు ఎమ్మెల్సీ ఇచ్చైనా సరే డిప్యూటీ సీఎంను చేసి పక్కన కూర్చోబెట్టుకుంటారట. ఎందుకంటే Pawan కనుక గెలిస్తే అంతే ధీటుగా నేను ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నాను, ఓటమి పాలైనా సరే ఇక్కడ లోకల్ మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటారు వంగా గీత అని చెప్పే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేయాలనుకుంటున్నారట. ఇక్కడ అంటే వీళ్ళు వైసీపీ అధికారంలోకి వస్తే వీళ్ళ ముగ్గురు ఓడినా సరే వీళ్ళకి పదవులు ఖాయం. అలాగే తెలుగుదేశం పార్టీ విషయానికి వస్తే కూడా సేమ్ సీన్, అక్కడ కూడా ముగ్గురు పేర్లు వినిపిస్తున్నాయి. అందులో ఒకటి నారా Lokesh, రెండు పిఠాపురం వర్మ, మూడోది యనమల రామకృష్ణుడు. వీళ్ళ ముగ్గురు కూడా, ఎందుకంటే వీళ్ళు ఒకవేళ ఈయనైతే వర్మ అయితే పోటీ చేయలేదు కాబట్టి, అలాగే యనమల రామకృష్ణుడు కానీ ఒకవేళ నారా Lokesh గారు ఓడిపోయినా సరే ఖచ్చితంగా ఎమ్మెల్సీలు ఇచ్చైనా సరే ఒకవేళ టీడీపీ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వస్తే వీళ్ళ ముగ్గురికి మంత్రి పదవులు ఖచ్చితంగా ఇస్తారు. ఎందుకంటే అక్కడ వర్మ చేసిన త్యాగం ఏదైతే ఉందో సాక్రిఫైజ్, ఒకవేళ కూటమి అధికారంలోకి వచ్చి Pawan కళ్యాణ్ గెలిస్తే ఖచ్చితంగా వర్మకైతే ఎమ్మెల్సీ పదవి ఇచ్చి మంత్రిని చేసే అవకాశం ఉంటుంది. మరి అలాంటప్పుడు ఆయనకి ఏం సీట్ ఇస్తారు, ఏం మంత్రి పదవి ఇస్తారని కాకపోతే అదే చూడాలి, అదే క్లాష్ అవుతుందా లేదంటే ఒకే నియోజకవర్గం నుంచి ఇద్దరికి ఇస్తారా, ఎమ్మెల్సీ చేసి ఊరుకుంటారు. ఏది ఏమైనా వీళ్ళు మాత్రం ఈ ఆరుగురు, ఈ రెండు పార్టీల నుంచి ముగ్గురు ముగ్గురు ఆరుగురు గెలిచినా ఓడినా వీళ్ళకి మాత్రం పదవులు అయితే ఖాయం, వాళ్ళ పార్టీ అధికారంలోకి వస్తాయి.